హాయ్ మాస్టర్స్, నమస్తే. నా పేరు Bhavani, law of attraction coach and motivation speaker. ఈరోజు మన జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవడానికి ఒక ఐదు అలవాట్ల గురించి చెప్తాను మాస్టర్స్. ఈ ఐదు అలవాట్లనే పాటించండి, మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోండి. నెంబర్ వన్ ఏంటంటే మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. మీ సంకల్పాన్ని, మీ లక్ష్యాన్ని చేరుకుంటానన్న నమ్మకం ఈ ప్రపంచంలో ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా మీకు ఉండాలి. అప్పుడే మీ లక్ష్యాన్ని చేరుకుంటారు మాస్టర్స్. మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవాలి అంటే ఎలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళతో ఉండాలి అంటే మీ లక్ష్యానికి ఆజ్యం పోసే వాళ్ళు అయి ఉండాలి. అప్పుడే మీ లక్ష్యం ఒక జ్వాలలా ఈ ప్రపంచాన్ని అంతటికీ వెలుగునిస్తుంది. అదే దానికి ఒక నీరు పోసే వల్ల ఉన్నారనుకోండి, మీ లక్ష్యం యొక్క ఫైర్ ఏదైతే ఉందో, ఆ ఉత్సాహం ఏదైతే ఉందో అది మీకు నీరు గారిపోతుంది. వాళ్ళు ఏంటంటే మీ ముందరకాలికి ముందే బంధం వేసేస్తారు. నువ్వెలా సాధిస్తావు, ఎంతోమంది ప్రయత్నించారు అవ్వలేదు, ఇలా నెగిటివ్గా మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే మీ యొక్క లక్ష్యాన్ని సాధించాలన్న మీ కోరిక కూడా సద్దుమణిగిపోతుంది. ఎలా అంటే ఇది ఒక ఒక అయస్కాంతం ఉంది మాస్టర్. ఒక ఇనప ముక్కతో దాన్ని రుద్దినప్పుడు ఇనప ముక్కకు కూడా అయస్కాంత లక్షణాలు వస్తాయి. అలాగే మీరు ఎటువంటి మైండ్ సెట్ వాళ్ళతో ఉన్నారు అనే దాన్ని బట్టి మీ లక్ష్యాన్ని మీరు సాధించడానికి ముందుకు వెళుతున్నారా వెనక్కి తగ్గుతున్నారా అనేది ఆధారపడి ఉంటుంది. ఎటువంటి వారితో కలిసి ఉంటున్నారు, ఆ లక్ష్యాలను సాధించే గొప్ప గొప్ప లక్ష్యాలు పెట్టుకున్న వాళ్ళతో మీరు ప్రయాణించండి, సాధించిన వాళ్ళతో మీరు ప్రయాణించండి. అప్పుడు మీ లక్ష్యాన్ని మీరు త్వరగా చేరుకోగలుగుతారు. ఇంకా రెండవది మాస్టర్స్, రెండవది ఏంటంటే అద్దంలో ఎఫర్మేషన్స్. అవును మాస్టర్స్, ఒక శిల్పాన్ని చెక్కడ చెక్కక ముందు అంటే ఒక రాయిగా ఉన్నప్పుడు ఆ రాయిని తీసుకొచ్చి ఒక శిల్పాన్ని చెక్కుతాం. అది ఒక దేవుడి బొమ్మ ఆకారంలో చెక్కారు. దానికి ఒక శక్తి ఉందా మన కోరికల్ని తీర్చే శక్తి అంటే లేదు మాస్టర్స్. ఎప్పుడు వచ్చింది అంటే ఒక ప్రాణప్రతిష్ఠ చేసి దానికి ఒక మంత్రోచ్చరణ చేసి దానిలో ఒక శక్తిని ప్రకాశింపజేసినప్పుడు అది మన కోరికలను తీర్చే శక్తి దానికి వస్తుంది. అలాగే మీలో ఒక చైతన్యం ఉంది, అదే దైవం. దాన్ని గుర్తించి అంటే ప్రాణప్రతిష్ఠ చేసి దాన్ని ఇప్పుడు ఎలా అయితే మంత్రాలతో అందులో ఉన్న శక్తిని ప్రకాశింపజేసి మన కోరికలు నెరవేర్చుకుంటున్నామో, అలాగే మీలో ఉన్న శక్తిని గుర్తించి దానికి కూడా ప్రశంసించి దాని యొక్క శక్తిని మేల్కొల్పి మీకేం కావాలో దానికి చెప్పాలి. అప్పుడు ఆ ప్రకాశము మీకు ఏం కావాలో దాన్ని తీసుకొచ్చి మీ దగ్గర పెడుతుంది. సెకండ్, అద్దంలో అఫర్మేషన్స్ మాస్టర్స్ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఈ అలవాటును కూడా మీరు డైలీ అలవాటుగా చేసుకోండి. మూడవది ఏంటంటే బ్రహ్మ ముహూర్తంలో లేవడం. ఇది చెప్పగానే చాలామంది వీడియోలు ఆఫ్ చేసేస్తారు. కాకపోతే బ్రహ్మ ముహూర్త విశిష్టత గురించి చాలా వీడియోల్లో మీరు వినే ఉంటారు. ఈ బ్రహ్మ ముహూర్తంలో లేచిన వాళ్ళు ధనవంతులు అందరి ఇంటర్వ్యూలు చూడండి, వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా సూర్యోదయానికి ముందే లేచామని చెప్తారు.
వాళ్ళు పూజ లేదా ధ్యానము, వ్యాయామం లేదా వాకింగ్ చేస్తారు. వాళ్ళు బిజినెస్ ప్లాన్స్ అన్నీ అప్పుడే రాసుకుంటామని, లేకపోతే ధనవంతుల యొక్క జీవిత చరిత్రలు చదువుతామని, దాని ద్వారా వాళ్ళు చాలా ఈజీగా వాళ్ళు అనుకున్నది సాధిస్తా సాధించామని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మీరు వినే ఉంటారు. అంటే ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఫాలో అవుతున్నారు అంటే అంత అద్భుతమైన శక్తి ఇందులో ఉంది, గ్రహించుకోండి. బ్రహ్మ ముహూర్తంలో లెగిసి టు do list రాసుకోండి మాస్టర్స్. టు do list అంటే ఈ రోజు చేయవలసిన పనులన్నిటినీ రాసుకున్నప్పుడు మీరు ఒక్కసారి రాసుకుని అది అయిపోయినట్టుగా విజువల్ చేసుకుని వెళ్తే ఆ రోజు ఆ పనులన్నీ చాలా ఈజీగా అయిపోతాయి. ఎగ్జాంపుల్కి ఒక కూర వండాలనుకున్నాం, మన గృహిణులు ఉన్నారు, పొద్దుటే ఈ వంట చేయాలి, టిఫిన్ చేయాలి అనుకున్నాం. నైట్ పడుకునేటప్పుడు ఏం టిఫిన్ చేయాలి, ఏం వంట కూర వండాలి అని మీరు ఒక్కసారి విజువల్ చేసుకుని పడుకుంటే ఉదయం చాలా ఈజీగా పని అయిపోతుంది. కానీ అన్నీ ఉన్నా ఆ విజువలైజేషన్ ఏదైతే ఏం వండాలి, ఏం కూర అనేది మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోకపోతే చాలా లేట్ అవుతుంది. అలాగే టు do list ఎవరైతే తయారు చేసుకుంటారో వాళ్ళ పనులన్నీ చాలా ఈజీగా అయిపోతాయి మాస్టర్స్. టు do list అనేది చాలా చాలా ఇంపార్టెంట్. థర్డ్ ఏంటంటే మెడిటేషన్. ఈ ప్ర ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువు కూడా శూన్యం నుంచే సృష్టించబడింది. మీరు ధ్యానం ద్వారా శూన్యస్థితికి వెళ్ళి మీకు ఏం కావాలో దాన్ని ఒక సినిమాలా విజువలైజేషన్ చేయాలి ఒక అరగంట సేపు. అలా చేసినప్పుడు ఒక రాజమౌళి ఎలాంటి గ్రాఫిక్స్తో ఎంత కలర్ఫుల్ సినిమాని తీస్తాడో, అందులో మీ క్యారెక్టర్ ఏంటి, మీరు ఎంత ఆనందాలను అనుభవిస్తున్నారు, ఎంత ధనాన్ని సంపాదించారు, వాటితో ఎలాంటి అనుభూతులు పొందుతున్నారు అనేదాన్ని ఒక సినిమాలా విజువల్ చేసుకుంటే ఖచ్చితంగా మీ జీవితం అద్భుతంగా మారుతుంది మాస్టర్స్. దీన్ని కూడా ప్రయత్నించండి. ఇంకా లాస్ట్ ఐదవది, ఈ సృష్టిని సృష్టించడానికి మూల కారణం ఏంటంటే ప్రేమ. ఆ ప్రేమతోని ఈ సృష్టిని మొత్తం సృష్టించడం జరిగింది. ఆ ప్రేమ తత్వాన్ని అలవర్చుకోవాలి. ప్రతి మనిషి తన జీవితంలో వెళుతూ ఉంటే ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటాడు. ఆ తప్పుల నుంచి నేర్చుకోవాలి ప్రతి మనిషి, తన్ను తాను చెక్కుకునేటట్టు, తన్ను తన్ను తాను ప్రేమించుకోవాలి. ఇప్పుడు ఒక రాయి ఉంది మాస్టర్స్, ఆ రాయిలో ఉన్న వేస్ట్ని తీసేస్తేనే అది శిల్పంగా మారుతుంది. అలాగే మీలో ఉన్న వేస్ట్ ఏదైతే ఉందో మీకు పనికిరానిది, దాన్ని తీస్తూ ఉండాలి. తీస్తూ ఉన్నప్పుడు మీరు ఒక అద్భుతమైన శిల్పంలా తయారవుతారు, ఒక అద్భుతమైన వ్యక్తిలా, ఒక శక్తిలా మారుతారు. దానికోసం మీరు మిమ్మల్ని మీరు క్షమించుకోవాలి, మీలో ఉన్న లోపాలని సరిచేసుకోవాలి, ఎదుటి వ్యక్తిని కూడా క్షమించగలిగే మనస్తత్వం కలిగి ఉండాలి. అప్పుడే మీరు ప్రేమతత్వంతో ముందుకు సాగుతారు. ఒకటి మా ధనవంతుల జాబితాలో చేస్తే ఒక్క నైట్లో ఎవరు కోటేశ్వర్లు కారు. అలా ఒక్క నైట్లో కోటేశ్వర్లు అయ్యారు అంటే ఒక లాటరీ టికెట్ తగలాలి, లేకపోతే రేసు గుర్రాల్లో ఆడడం ఇలాంటి వాటిలో వస్తుంది. కానీ వాళ్ళు నిలబడతారా అంటే మీరు లాటరీ తగిలిన వాళ్ళందరి లిస్టులు చూడండి, నైటు లాటరీ తగులుతుంది, కోటేశ్వర్లు అవుతారు, కొంతకాలానికి వాళ్ళు బికార్లు అయిపోతారు. ఎందుకంటే దాన్ని హ్యాండిల్ చేయడం వాళ్ళకి రాదు.
కాకపోతే ఎవరైతే ఇప్పుడు సూపర్ స్టార్ కానీ మెగాస్టార్ కానీ వాళ్ళు ఎలా ఒక నైట్లో ఏం కోటీశ్వర్లు అవ్వలే, వాళ్ళు పక్కా ప్లాన్ చేసుకున్నారు, వాళ్ళు వాళ్ళు నమ్మారు, వాళ్ళు దానికోసం కష్టపడ్డారు, ఇష్టంతో పనిచేశారు, వాళ్ళు ముందుకి ఎదగగలిగారు. అలాగే ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు అయిన పవన్ కళ్యాణ్ గారు ఒక్క రోజులో ఆ పదవి ఆయనకు రాలేదు, ఎన్నో విమర్శలు పొందారు, ఎన్నో చేసుకున్నారు. మాస్టర్స్, ఒక మెట్టు ఎక్కాలంటే కింద మెట్టుని వదలాలి. మీరు కంఫర్ట్ జోన్ని వదిలి ఎప్పుడైతే అలవాట్లను మార్చుకొని గొప్ప గొప్ప అలవాట్లతో ముందుకు సాగుతూ వెళ్తారో మీ జీవితంలో అద్భుతాన్ని సాధిస్తారు మాస్టర్స్. నేను ఆ మెట్టుని వదలను, నేను కంఫర్ట్ జోన్ని వదలను, నేను నిద్ర బ్రహ్మ ముహూర్తంలో లేవలేను, ఇవన్నీ చేయలేను అంటే మీరు ఎప్పటికీ మీరు అద్భుతాలను సృష్టించలేరు. కింద మెట్టిని వదిలితేనే పై మెట్టుకి ఎదగగలరు. అది అర్థం చేసుకోండి మాస్టర్స్. ఈ ఐదు అలవాట్లని ఫస్ట్ ఏంటంటే మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి. రెండు, అద్దంలో ఎఫర్మేషన్స్ చెప్తూ మీలో ఉన్న చైతన్యాన్ని, ఆ దైవాన్ని మేల్కొల్పాలి. మూడోది, బ్రహ్మ ముహూర్తంలో లేవాలి. బ్రహ్మ ముహూర్తంలో లేచి నాలుగోది మెడిటేషన్ చేయాలి. విజువలైజేషన్, మీరు ఇప్పటికే అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్న అనుభూతులను, ఆనందాల్ని అనుభవించాలి. ఇంకా ఐదోది ప్రేమ, అందరినీ క్షమించాలి, మీరు క్షమాపణ అడగాలి, ప్రేమతత్వంతో ఉండాలి. ఈ ఐదు ఎవరైతే పాటిస్తారో వాళ్ళ జీవితం అద్భుతంగా మారుతుంది మాస్టర్స్. రాసి పెట్టుకోండి. Thank you masters. నా వీడియోని చూస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు మాస్టర్స్. ఈ ఐదు అలవాట్లను ఎవరైతే మార్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కామెంట్ బాక్స్లో I am ready అంటూ చాట్ చేయండి. Thank you masters.